ఆటో అయితే ఎక్కాను, ర్యాపిడోలో బుక్ చేసుకున్నాను అనమాట. ఆటో నూట ఇరవై రూపాయలు అయితే పడింది నాకు. సో అదిగోండి టెంపుల్, అదిగోండి విఐపి దర్శనం ఆఫీసు. సో దర్శన్ పాస్ అయితే దొరికేసింది. సో మనోడు పామునైతే పట్టుకున్నాడు, కూర్చునే ఓకేనా, ఓ కలిసింది మనోడికి. ఇప్పుడు మన దగ్గర ఉన్నది హోటల్ ఓనర్ గారు అనమాట. సో ఇదిగోండి ఇదేనమాట రూమ్ మనకి, డబల్ బెడ్. ఎగ్జాక్ట్ గా bhimashankar ఆపోజిట్ లో ఉంటుందండి ఈ రూము. సో ఫైనల్ గా మన దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు నేను పూణేలో ఉన్నాను అనమాట. ఇక్కడ నుండి నేను భీమశంకర్ జ్యోతిర్లింగంకి అయితే వెళ్తాను. సో ప్రెసెంట్ అయితే నేను నా హాస్టల్ దగ్గర ఉన్నా. సో ఇక్కడ కనబడుతుంది కదా, ఇదే అనమాట నా హాస్టల్. ఇది నేను నిన్న నైట్ నాసిక్ నుండి పూణేకి వచ్చాను. నిన్న నైట్ తీసుకున్న పదిన్నరకి త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారనమాట పూణే సిటీలోనే. సో ఇప్పుడు మనం భీమశంకర్ వెళ్ళాలి. భీమశంకర్ వెళ్ళాలంటే ఫస్ట్గా మనం పూణేలో ఉన్న శివాజీ నగర్కి వెళ్ళాలి. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, శివాజీ నగర్. శివాజీ నగర్ నుండే భీమశంకర్కి బస్సెస్ అయితే స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో ఇప్పుడు మనం నా హాస్టల్ దగ్గర ఉన్న ఇక్కడ నుండి శివాజీ నగర్ ఫైవ్ కిలోమీటర్స్ అనమాట. ఏదైనా ఆటో పట్టుకొని శివాజీ నగర్ వెళ్ళిపోయి శివాజీ నగర్ నుంచి భీమశంకర్ అయితే వెళ్ళిపోదాం. ఆటో అయితే ఎక్కాను, ర్యాపిడోలో బుక్ చేసుకున్నాను అనమాట. ఆటో నూట ఇరవై రూపాయలు అయితే పడింది నాకు. సో ఇక్కడ నుంచి మనం శివాజీ నగర్ వెళ్ళిపోయి అక్కడ బస్, ఇంకా బస్ దగ్గర అయితే కంటిన్యూ చేసేస్తా వ్లాగ్. మనల్ని దింపేశారనమాట శివాజీ నగర్ దగ్గర ఈయన్నే. సో మొత్తం నూట ఇరవై రూపాయలు అయితే ఛార్జ్ చేశారు మన దగ్గర. సో అన్న thank you అన్న. భీమశంకర్ కైసా జానా హై భయ్యా?
इधर से बस के पकड़ने हैं।
బస్ పకడ్ కే జానా హై, ఠీక్ high, thank you. So ఇదేనండి శివా న్యూ శివాజీ నగర్ బస్ స్టాండ్. ఇక్కడ నుంచి భీమశంకర్కి వెళ్ళే బస్సులు అయితే స్టార్ట్ అవుతాయి అనమాట. సో మన బస్సు చూసుకొని బస్సు ఎక్కేసి తర్వాత మాట్లాడతాను మీతో. వచ్చి రావడంతోనే భీమశంకర్కి వెళ్ళే బస్సు అయితే దొరికింది మనకి. పూణే నుండి భీమశంకర్కి మొత్తం నూట ఎనభై ఐదు రూపాయలు అయితే టికెట్ కాస్ట్ అయింది. ఫోర్ అవర్స్ జర్నీ పడుతుందంట ఇక్కడ నుండి పూణే నుండి భీమశంకర్కి. ట్రాఫిక్ లేకపోతే త్రీ అవర్స్ అన్నారు, చూడాలి మరి.
సో వచ్చేసామండి భీమశంకర్ బస్ స్టాప్ దగ్గరికి. చూసు చూసుకోవచ్చు మీరు, ఇదే అనమాట bhimashankar bus stand. So దీని ఆపోజిట్లోనే మనకి భీమశంకర్ జ్యోతిర్లింగంకి వెళ్ళే దారి ఉంటుంది. సో పదండి వెళ్ళిపోదాం మనం. సో ఇదే అనమాట భీమశంకర్ బస్ స్టాండ్. దీని ఆపోజిట్లోనే మనకి వే ఉంటుంది. సో మనం అయితే వెళ్ళిపోదాం పదండి. సో మొత్తం ఇక్కడ నుంచి కిలోమీటర్ ఉంటుందంట ఆలయం. సో వెళ్ళే దారి అంతా చాలా బాగుంది. సో ఇదంతా ఫ్రీ లైన్ అంటండి. సో మనం ఇప్పుడు విఐపి దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఐదు వందల రూపాయలు విఐపి దర్శనం అయితే. ఇదంతా ఫ్రీ లైనే. ఫ్రీ లైన్లో మీకు మ్యాక్సిమం నాకు తెలిసి గంట రెండు మూడు గంటలు పట్టచ్చు. అదే విఐపి దర్శనం తీసుకుంటే అరగంటలో అయిపోతుంది అనమాట మన దర్శనం. ఎగ్జాక్ట్గా మనకి టెంపుల్ బ్యాక్ సైడ్లోనే విఐపి దర్శనం టికెట్లు అయితే ఇస్తారనమాట. సో మనం ఇప్పుడు విఐపి దర్శనం టికెట్లు తీసుకొని విఐపి దర్శనానికి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి విఐపి దర్శనం ఆఫీసు. సో వన్ పిఎంతో టైం అయితే క్లోజ్ అయిపోతుంది విఐపి దర్శనానికి. సో దర్శన్ పాస్ అయితే దొరికేసింది. మూడు వందల రూపాయలు అయితే ఛార్జ్ చేశారనమాట. సో దర్శన్ పాస్. సో నేనైతే ఆ లైన్లో అస్సలు నిలబడలేను. ఇదేనండి రెండో నెంబర్ గేటు. ఇక్కడే విఐపి పాస్ వాళ్ళని ఎంట్రీ చేస్తారనమాట.
ఇదంతా విఐపి లైనే. ఇక్కడ టెంపుల్కి ఆనుకొని మనం ఉన్నాం అనమాట, పక్కన టెంపుల్ పక్కన. ఈ విఐపి పాస్ కూడా చాలామంది ఉన్నారు జనాలు. అంటే ఇక్కడ పాసెస్ కాకుండా పైచాన్ అంటున్నారు, అంటే తెలిసిన వాళ్ళని పంపించేస్తున్నారు అనమాట. అక్కడ లోకల్స్కి చాలా పండగ. ఇంకా విఐపి పాసెస్ కాకుండా నార్మల్గా పంపించేస్తున్నారు. నేను నా ఫ్రెండ్స్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఫ్రెండ్స్ పరిచయం అయ్యారు, వాళ్ళకు కూడా పైచాన్ అంట. పైచాన్ అంటే ఏం లేదు, అది ఎవరో తెలిసిన వాళ్ళు ఉండి ఉంటారు, వాళ్ళ ద్వారా వచ్చి ఉంటారు. ఏముంది ఇంకా, మనమైతే డబ్బులు కట్టాలి, వాళ్ళైతే కట్టనవసరం లేదు కదా.
ఖాళీ దిక్కానే
అక్కడ స్ట్రైట్గా ఎల్లో కలర్లో బోర్డు కనబడుతుందా, అదే అనమాట గర్భగుడి. సో ఇదంతా టెంపుల్ లోపల అనమాట. ఇదంతా చాలామంది ఉన్నారు. అటు ఫ్రీ దర్శనం వాళ్ళు వచ్చేది, ఇటు విఐపి వాళ్ళు వెళ్ళేది, రెండు మిక్స్ అయిపోయింది ఇక్కడ చూసారా. ఈ రెండు మిక్స్ చేసి పంపించడం వల్ల లేట్ అయిపోతుంది బాగా. అదిగోండి స్వామివారికి పూజలు అయితే చేస్తున్నారు లోపల. ఇక్కడ లైవ్లో టీవీలో అయితే వేయడం జరిగింది స్వామివారిని. చాలా బాగుంది ఎంట్రీలో. ఇక్కడ చాలా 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 స్ట్రిక్ట్గా ఉంది. ఇగో చూడండి, నా ముందు ఫోన్లు కూడా లాగేసుకుంటున్నారు ఎవరైనా వీడియో తీసినా ఏం తీసినా. అదిగోండి ఆ అమ్మాయి అనమాట పోలీసు, చూడండి ఎలా తోసేస్తుందో ఆ అమ్మాయిల్ని. నేనేం చేశానంటే జేబులో పెట్టుకున్నాను అనమాట ఫోను. జేబులో పెట్టుకొని సీ సీక్రెట్గా తీశాను, అందుకే నన్ను ఎవరేం అనట్లేదు. ఈ అమ్మాయికి చెప్తున్నాను అనమాట ఇలా తీయాలని. ఆ అమ్మాయి అయితే నవ్వుతుంది నా దగ్గరికి వచ్చి. చాలా స్ట్రిక్ట్గా ఉందండి భీమశంకర్ ఆలయం మాత్రం. మీరు చూస్తున్నదంతా టెంపుల్ బ్యాక్ సైడ్. ఇదంతా దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ ఫోటో సెక్షన్ అది జరుగుతుంది అనమాట. ఇక్కడ ఫోటో తీసుకోవాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు, వీడియోస్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడైతే ఏ ప్రాబ్లం లేదు. ఇక్కడ త్రిశూలం అండ్ అక్కడ గుడి అనమాట. ఈ పరదాలన్నీ ఎందుకు కట్టారంటే ఈ భీమశంకర్ ఆలయంలో ఒక ఆగస్టు నుండి అక్టోబర్ నవంబర్ వరకు గట్టిగా వర్షాలు పడతాయి, బాగా విపరీతంగా వర్షాలు పడతాయి. దా ఆ వర్షానికి భక్తులు వాళ్ళు తడవకుండా ఇలా పెట్టారనమాట.
సో మనవాడు పామునైతే పట్టుకున్నాడు.
ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే ఏం లేదు, పాపం అదేదో మూగ జంతువు అడ్రస్ తెలియకొచ్చింది. ఇగో వీళ్ళందరూ చూడండి వచ్చి దాన్ని దండం పెట్టుకొని దాన్ని హింసిస్తున్నారనమాట.
కాట్లీ కుछ नहीं होगा ना.
అందుకే మనోడికి చెప్పాను, భయ్య భయ్య పట్టుకో, పక్కనే ఉన్న భీమా నదిలో వదిలేద్దాం అని చెప్పాను.
మనవాడికి కరిసింది, ఏం కాలేదు కాదు. దిఖావు దిఖావు, ఓ కరిసింది మనవాడికి.
మనోడు వెంటనే పట్టుకున్నాడు అనమాట, రిస్క్ చేసి. మనోడికి చిన్న ఘాటు అయితే పెట్టింది పాము.
ఏ నాన్ వెనమస్ ఓ వాటర్ స్నేక్. సో టెంపుల్ ఆపోజిట్లోనే మనకి ఎస్బీఐ ఏటీఎం అయితే ఉంటుందన్నమాట. టెంపుల్ ఆపోజిట్లోనే మీకు ఎవరికైనా డబ్బులు కావాలంటే తీసుకోవచ్చు. అండ్ రకరకాల ప్ర ప్రసాదాలు ఉంటాయి అన్నమాట. దూద్ పేడ భయ్యా కిత్నేకా సౌ రూపాయ, వంద రూపాయలు అంట పావు. ఎవరికైనా కావాలంటే తీసుకోండి. లోకల్ మేడ్ అనమాట ఇది, ఇక్కడే తయారు చేసి మనకైతే అమ్ముతారు. సో మనోడే లవర్ బాయ్, లవర్ బాయ్ నవ్వు కొద్దిగా. ఎస్బీఐ ఏటీఎం పక్కనే కొద్దిగా ముందుకెళ్తే మీకు విఐపి దర్శనం పాసులు అయితే దొరుకుతాయి అన్నమాట. సో మీకు చూపిస్తాను చూడండి.
సో కొద్దిగా ముందుకు వెళ్ళాలి. సో ఇదిగోండి, సో ఇదే అనమాట విఐపి దర్శన ఆఫీసు. ఇక్కడే పాసులు అయితే ఇస్తారు. సో మీకు ఇక్కడ టైమింగ్స్ కూడా ఉన్నాయి, eleven A M to one P M అనమాట విఐపి పాసులు ఇచ్చేది. సో మీకు భీమశంకర్లో స్టే చేయడానికి ఇక్కడ లాడ్జ్ అయితే ఉందండి, చూసుకోవచ్చు మీరు. అభిషేక్ లాడ్జ్ అనమాట. ఇక్కడ ఒక బెడ్కి రెండు వేల రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు. కొద్దిగా ఎక్స్పెన్సివ్, కాకపోతే భీమశంకర్లో రూమ్ దొరకడం చాలా కష్టం. సో మీరు చూసుకోండి. ఇప్పుడు ఒకసారి లోపలికి వెళ్ళి రూమ్ ఎలాగుందో చూద్దాము. ఎగ్జాక్ట్గా bhimashankar ఆపోజిట్లో ఉంటుందండి ఈ రూము, అభిషేక్ లాడ్జ్ అనేది. ఎగ్జాక్ట్గా అదిగోండి చూసుకోండి, bhimashankar ఆలయం ఆపోజిట్లోనే ఉంటుందన్నమాట. మీకు ఒకసారి లోపల కూడా ఎలా ఉంది ఏంటని చూపిస్తాను. సో ఇదిగోండి, ఇదేనమాట రూమ్. మనకి డబల్ బెడ్, ఒక బెడ్కి వచ్చేసరికి రెండు వేల రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారు అనమాట వీళ్ళు. సో అది కూడా ఇంకో బెడ్, రెండు. కొద్దిగా భీమశంకర్లు ఏంటంటే కొద్ది కాస్ట్ అయితే ఉంటాయన్నమాట. సో ఆవిడే ఓనర్ అమ్మ గారు. సో సిగ్గుపడుతున్నారు అనమాట రావడానికి. అండ్ మీకు బాత్రూమ్ కూడా ఒకసారి చూపిస్తాను. సో బాత్రూమ్ కూడా చాలా డీసెంట్గా ఉందండి, పర్లేదు. మన దగ్గర ఉన్నది హోటల్ ఓనర్ గారు అనమాట. సో आपने क्या बोला था, आप मेरे को उधर बोला था ना आपने, कितने के लिए रूम ये?
हाँ, एक बेड का पंद्रह सौ का रूम है और दो बेड वाला दो हजार का है।
अच्छा
अटैच बाथरूम वाला रूम है।
अच्छा ठीक है। टेम्पल कितना दूर है यहाँ से?
दो मिनट लगता है।
दो मिनट।
हम्म, मंदिर के आगे ही है।
అచ్చా. సో మనకి మందిర్ టెంపుల్ కూడా చాలా దగ్గరే ఉందండి ఇక్కడ నుండి. సో ఈ రూమ్ అయితే చాలా బాగుంది, నేనైతే తీసుకోమనే చెప్తాను, ఇంకా మీ ఇష్టం ఇంకా. సో మనకు పక్కనే భీమా నది ఉందండి, ఇదే అంట భీమా నది. సో మనకి పైకి అయితే ఒక బెడ్, సింగిల్ బెడ్ ఉన్న రూమ్ అయితే ఉందండి. ఒకసారి పైకి వెళ్ళి రూమ్ కూడా చూసేద్దాం ఎలా ఉంది ఏంటని. సింగిల్ బెడ్ రూము ఏ single bed. So single bedroom అనమాట ఇది. చాలా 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 బాగుంది, చూడ్డానికి కూడా చాలా బాగుంది. బాత్రూము నైస్ బాత్రూము బాగుంది. ये कितने का है सिंगल बेडरूम?
पंद्रह सौ का।
पंद्रह सौ का।
हाँ,
अच्छा, एक आदमी को पंद्रह सौ। अभी श्रावण मास में इसलिए ज़्यादा है थोड़ा रेट है ना,
डेली डेली यूज पंद्रह सौ है।
డైలీ యూజ్ पंद्रह सौ. అచ్చా. సో అదనమాట. సో మీరు ఎవరైనా వస్తే తర్వాత తను మనకి కార్డు కూడా ఇస్తుంది, కార్డు.
సో మనకి ఇక్కడ ఉన్నాయి కదా కార్డులు, మీరు చూసుకోవచ్చు. ఇక్కడ నెంబర్లు ఉన్నాయి, ఆ నెంబర్లకి కాంటాక్ట్ అయితే అవ్వండి. సో ఫైనల్గా మన దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి, భీమశంకర ఆలయం దర్శనం. సో ఎలా ఉంది వీడియో? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.